Hello guys, welcome back to our channel ammuanutales. ఈరోజు నువ్వుపప్పు ఉండలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక అందులో nuvvulu వేసుకోవాలండి. ఆ nuvvulu రెడ్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులని ప్యాన్లోకి తీసుకోవాలండి. నేను హాఫ్ కేజీ nuvvulu తీసుకున్నాను. హాఫ్ కేజీ నువ్వులకి హాఫ్ కేజీ బెల్లం పడుతుంది. సో ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే nuvvulu మాడిపోతాయండి, టేస్ట్ అనేది చేదొస్తుంది. సో చూసుకుని దగ్గరుండి ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇది నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. చూసారు కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. వీటిని చల్లారి పెట్టుకుని ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకుని మిక్సీ చేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ చేయడం వల్ల మిక్సీలోంచి పొగల్లాగా వచ్చేస్తుందండి. సో చూసుకుని చేయండి. ఇప్పుడైతే బెల్లం తీసుకుందాం. నేను మెత్తని బెల్లం ఇంకా బూరుగుపూడి బెల్లం రెండు తీసుకున్నాను, సేమ్ క్వాంటిటీ. ఫస్ట్ అయితే నువ్వు పప్పులన్నీ వేసుకుని మిక్సీ చేసుకుంటున్నానండి నేను. ఇలా చూపించిన విధంగా చేసుకుంటే సరిపోతుంది. తర్వాత బెల్లం తీసుకుని మిక్సీ చేసుకుంటానండి. ఈ బెల్లం కూడా మిక్సీ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నువ్వుపప్పు బెల్లం రెండు కలిపేసి మిక్సీ చేసుకుంటాను. ఆయిల్ అయితే యూస్ చేయక్కర్లేదు, నెయ్యి కూడా అవసరం లేదండి. ఇది నార్మల్గా ఉండల కింద చుట్టుకుంటే సరిపోతుంది. బూరుగుపూడి బెల్లం దొరకలేని వాళ్ళు నార్మల్ బెల్లంతో చేసుకోవచ్చండి. నార్మల్ బెల్లంతో చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. వేరే వేరే స్టైల్స్లో కూడా చేస్తారండి. ఇలా కూడా చేసుకున్నా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఈజీగా అయిపోతుంది. ఇంతేనండి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండల కింద చేసేసుకుంటే అయిపోయినట్టేనండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మా వీడియోస్ అన్ని పెట్టిన వెంటనే రావాలంటే సబ్స్క్రిప్షన్ పక్కన ఉన్న గంట సింబల్ కూడా నొక్కండి, ఈజీగా వస్తుంటాయి.